హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మీకు MakkaGudalu వేసి వేయడం ఎలా అన్నది చూపిస్తా. ఇది చాలా హెల్దీ, తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి నాన్ వెజ్లో వండుకున్నప్పుడు కానీ లేకపోతే మామూలు టైంలో కానీ చేసుకొని తింటే చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్, ఇది చేసే విధానము ఏం వేయాలి అన్నది నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా మనం వంట ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు తీసుకుంటున్నాను నేను మక్కలు. అయితే ఇవి మంచిగా కడిగేసి ఒక ఎయిట్ నైన్ అవర్స్ వరకు నానబెట్టేసేయాలి. వీటిని నానబెట్టి మళ్ళీ ఎయిట్ అవర్స్ తర్వాత కుక్కర్లో వేసుకొని టెన్ విజిల్స్ ఉంచాలి. నేను ఆల్రెడీ కడిగి నానబెట్టేసానండి. ఇవి ఆల్రెడీ ఎయిట్ అవర్స్ అయిపోయింది. ఇవి నేను కుక్కర్లో వేస్తా. వేసి టెన్ విజిల్స్ కంపల్సరీ ఉంచాలి, అప్పుడే ఇవి బాగా ఉడుకుతాయి. ఆ తర్వాత తాలింపు వేసుకోవడం ఉంటుంది. ఇది ఎలా అన్నది నేను చూపిస్తాను, ఓకేనా? ఇంకొకటి అండి, ఇవి ఎండు మక్కలండి. ఇవి పచ్చి కావు. ఎండు మక్కలు మన సూపర్ మార్కెట్లలో అందులో దొరుకుతాయి కదా. మనకు సీజన్ లేనప్పుడు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా చేసుకొని తినొచ్చు. వాటినే నేను ఇప్పుడు ఎయిట్ అవర్స్ నానబెట్టేసాను. వీటిని నేను ఉడకబెట్టి గుడాలు వేయడం ఎలా అన్నది చూపిస్తాను. ఇవి మొత్తము ఈ కుక్కర్లో వేసేసుకుందాము. దీనిలో కాస్త ఎక్కువ నీళ్ళు పడతాయండి. ఇది ఒక కప్పు పోసాను కదా, ఒక ఫైవ్ కప్స్ వరకు వాటర్ పోసుకొని పెట్టేసుకోవాలి. ఉప్పు అలాంటిది ఏం వేయొద్దు, మామూలుగానే ఉడకబెట్టాలి. ఉప్పు వేస్తే ఉడకదండి, స్టార్టింగ్ వేస్తే. ఇది తర్వాత వేసుకోవాలి. అలసంత గుడాలు కూడా వేస్తారు కదా, అదే పద్ధతిలోనే ఇది కూడా మక్కలది, ఓకేనా? ఒక ఫైవ్ కప్స్ వాటర్ వేస్తాయి ఇందులో. ఫైవ్ అండి. ఈ వాటరు ఉడికిన తర్వాత ఎక్కువనే అయితే అప్పుడు వంపేసేయాలి. కానీ మంచి టేస్ట్ ఉంటుందండి ఇవి ఇలా చేసుకొని తింటే. నేను చేసి చూపిస్తాను, తింటే మీకు కూడా అర్థమవుతుంది కదా, మీరు కూడా ట్రై చేసి. నేను మళ్ళీ కూడా చెప్తున్నా అండి, ఇందు ఉప్పు వేయద్దు, ప్లెయిన్గా ఉడకబెట్టాలి, లేదు అంటే ఉడకదు. కుక్కర్ మూత పెట్టేసుకొని ten whistles compulsory, ten whistles ఖచ్చితంగా. టెన్ విజిల్స్ వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఓకేనా? ఇవి ఉడికిపోయినాయండి MakkaGudalu, చూపిస్తా.
చూడండి, ఇందులో నీళ్ళు ఎక్కువైనాయి, మొత్తం వడగట్టేసుకొని తాలింపు వేసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడుకుతాయి. ఇట్లా ఉడికిపోతాయండి మెత్తగా. ఖచ్చితంగా పది విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు తాలింపు వేద్దాం. ఇందులోని వాటర్ అన్నీ తీసేద్దాము. పొయ్యి మీద కడాయి పెట్టుకొని రెండు పావుల ఆయిల్ పోసుకోవాలండి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక సెవెన్ మిర్చి సెవెన్ మిర్చి వేసిన రెండు పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేగనివ్వాలి. కరివేపాకు అండి, కొంచెం మంచిగా ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఈ ఉల్లిగడ్డలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేయాలి ఇందులో. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయింది. వెల్లుల్లి అండి, ఇది ఒక పెద్ద వెల్లుల్లి వెల్లుల్లి మంచిగా పొట్టు తీసుకొని కచ్చపక్క దంచుకొని పెట్టుకున్నాను. ఇది వేసేయాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూను పసుపు వేయాలి. చూడండి, ఈ ఉల్లిగడ్డ మంచిగా వేగింది, కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు మనము ఉడకబెట్టి ఉంచుకున్న మక్కలు వేసేయాలి ఇందులో.
ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. కొంచెం లైట్గా మిరప్పొడి మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక కొంచెం సిమ్ చేసుకొని స్టవ్ ఒక రెండు నిమిషాలు ఇలానే మూత పెట్టి ఉంచేసుకుందాం. చూడండి, రెండు నిమిషాలు అయిపోయింది. ఒకసారి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, వేడి వేడి MakkaGudalu రెడీ అయిపోయినాయండి. ఇంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి, వేడి వేడి MakkaGudalu రెడీ అయిపోయినాయి. ఇవి మా తెలంగాణ సైడ్ బాగా చేసుకుంటారు. నాన్ వెజ్లో వండినప్పుడు ఎక్కువ చేసుకొని తింటారు దీన్ని. నేను చేసిన విధానము, ఈ రెసిపీ ఇవన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ రెసిపీ ఎలా కుదిరిందో కూడా నా కామెంట్లో చెప్పండి, ఓకేనా? మీరు చేసుకొని చూసి ఎలా వచ్చిందో చెప్పండి.